Hi hello namaste, welcome back to our video S V K D Vlogs. So ఈరోజు వచ్చి మేము ముగ్గురు డ్రైవర్లు అనమాట మా రూమ్లో. అంటే ఉన్నారు మీ ఈ మనిషి అయితే మాకు కొత్తగా వచ్చాడు అనమాట మా రూమ్లోకి.
Hi hi
just మూడు రోజులు అయింది అనమాట. ఈ జవాబు ఈ మనిషి అయితే పాత మనిషే, అంటే మాకన్నా ముందు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఈ తర్వాత ఆయన ప్లేస్లో మేము వచ్చినాం అనమాట. సో ఈరోజు అయితే చికెన్ వండుకోబోతున్నాం మా రూమ్లో. ఏదో ఆర్థిక లేని సంసారం కాబట్టి వచ్చి రాక వంటలు చేసుకుంటున్నాం అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? నా పేరు హర్నాథ్, మేము కువైట్లో ఉంటాం. ఈరోజు వచ్చేసి చికెన్ అయితే వండుకోబోతున్నాం అంట రూమ్లో. ఇతను మా డ్రైవర్, కొత్త డ్రైవరు.
hi hi.
అంటే కొత్తగా ఏం కాదు, ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. ఇంకా నుంచి మన వీడియోలో ఇతను కూడా అవపడతాడు, ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే చికెన్ చేసుకున్నామని చెప్పి ప్లాన్ అయితే వేసినాం ఇద్దరం. సో ఫస్ట్ మాకు వచ్చిన కాడికి మేమే వంటల్లో ఎక్స్పర్ట్ ఏం కాదు, మీరు రోజు చేసుకునే వంటలేనమాట, ఓకేనా? ఉల్లిపాయలు అయితే సగం కోసేసుకున్నాము, పచ్చిమిరపకాయలు కూడా కోసేసుకున్నాము, రెండు టమాటాలు అయితే కోసుకున్నాము, అంటే టైం వేస్ట్ కాకుండా, ఓకేనా? ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా కోసేసి వీడియో అయితే స్టార్ట్ చేసుకొని కోడి అయితే కోసుకున్నాము. సో మొత్తానికైతే ఒక కప్పు తీసేసుకొని ఇవన్నీ ఒక దాంట్లో వేసుకున్నాం, ఎందుకంటే ఇప్పుడు దీని మీద కోడి కోడికి వస్తాం కాబట్టి. మేము ఈ చిన్న మొత్తంలో, ఎందుకంటే చిన్న కోడి కాబట్టి హాఫ్ కోడి, ఎందుకంటే పెద్ద తెచ్చినాం అనుకో వన్ కేజీ ఇద్దరు మనుషులకి ఎక్స్ట్రా అవుతుంది, ఈరోజు రేపటికి బోరు పడుతుంది. జస్ట్ ఒక పూట తినడానికి మాత్రానికే మేము నువ్వు నువ్వు అదే సగం చేస్తామన్నమాట. ఈ సగం నెక్స్ట్ వీక్ చేసుకుంటాం, ఓకేనా? ఐదు గంటలప్పుడు నానేసినాము, ఒక గంట నానేసినాం కాబట్టి ఈ కోడి హాఫ్ కోడి అనమాట. దీని అయితే కోద్దాం. ఇదంతా స్పీడ్గా వేసుకుంటాను నేను. మన కోళ్ళకి ఇంటికాడ కోళ్ళకి తేడా ఏంటంటే, మన కోళ్ళు వచ్చేసి స్ట్రాంగ్గా ఉంటాయి, బాయిలర్ కోళ్ళు అయినా. ఇక్కడ ఈ బ్రాయిలర్ కోళ్ళ మీద మెత్తగా ఉంటాయి. ఈ చా ఈ కత్తి కూడా అవసరం లే, ఇంచితే ఇరిగిపోతాయి, ఓకేనా? ఇంటికాడ ఉన్నప్పుడు కనీసం తిని గిన్నె కూడా కడిగేయలే మేము. కోవిడ్కి వచ్చినాక కోవిడ్ మాకు అన్నీ నేర్పించింది, ఎందుకంటే ఆకలి, బాధ్యత, సమస్యలు. సో ఇలాంటి చేసుకుంటే తప్ప ఆ పూట గడవదనమాట, ఓకేనా? దగ్గర వెయిటింగ్ ఛార్జింగ్ అయిపోతుంది.
దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అంటారు కదా, ఇవి వేద్దాం. ఎక్కువ కూర లేదు కాబట్టి రెండు ముక్కలు వేద్దాం. అలాగే లవంగాలు ఒక మూడు మూడు నాలుగు సమ్, అనాస పువ్వు ఒకటి సరిపోతుంది. లేకుండా ఉంటే ఎక్కువ కారం అవుతుంది అనమాట, ఎందుకంటే మనం మసాలా వేస్తాం కాబట్టి. కరివేపాకు కూడా వేద్దాం. ఫస్ట్ మనం మసాలా పెట్టేసుకున్నామంటే మసాలా ఉడుకుతూ ఉంటుంది, దాని తర్వాత చికెన్ వేస్తాము. బాగా ఉడికిన తర్వాత ఈ పొళ్ళు వేసేద్దాం. ఇదైతే అల్లం పేస్ట్ అనమాట, దాంట్లోకి మసాలా. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరగాలన్నమాట. సో ఇప్పుడు మసాలాకి మనం పసుపు పొడులు వేసుకున్నామంటే బాగా ఉడుకుతుంది. ఒక ఒకటిన్నర స్పూన్ బస్, అంతే. సో ఇప్పుడైతే మసాలా అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు చికెన్ అయితే వేద్దాం. ఏమన్నా మిస్ అయితే ఈ చికెను కొన్ని కొన్ని విధాలుగా కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని విధాలుగా చేస్తారు. సో మాకు వచ్చింది ఇదే కాబట్టి మేము ఇదే చేస్తున్నాం. ఓకేనా? కలబెడ కలబెడ ఏం చేద్దాం, బ్యాచులర్ కొంప, ఆర్థిక లేని సంసారం కాబట్టి వచ్చిరాక ఏదో కడుపు నిండితే చాలు. సో ఇప్పుడు చికెన్ అయితే వేసిన తర్వాత ఇలా బ్రౌన్ కలర్లో కొంచెం బాగా ఎత్తు గంటెత్తు అలా ఎత్తు అలాగా బాగా ఉడికిపోయింది అనమాట. ఇక్కడే అవ్వాలి సగమే సగం కూర. కొంతమంది మాలా కాకుండా ముందు చికెన్ సపరేట్గా వేయించుకొని దాని తర్వాత నీళ్ళు వేసేస్తారు. మేము అలా కాదు, ముందు మసాలా పెట్టేసుకొని దాని తర్వాత చికెన్ వేయించుకుంటాం అనమాట. అప్పుడు ముక్క బాగా కాలుతుంది కాబట్టి టేస్ట్గా ఉంటుంది అని మా ఫీలింగ్. ఇంకా ఇంట్లో చేసే కద్దంలో ఎలా చేస్తారో మాకు తెలియదు, కానీ మేమైతే ఇలా చేసుకుంటాం, నేనైతే ఇలా చేస్తాను అనమాట. ఓకేనా?
చేసుకుంటాను ఉన్నా.
సో ఇప్పుడైతే ఈ స్టేజ్కి వచ్చింది కదా, ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత కొంచెం ధనియాల పొడి అనమాట. ఇంకా పొళ్ళు అయితే ఎక్స్ట్రా పడితే ఎక్కువగా ఘాటుగా ఉంటుంది, లేదు కడుపులో మంట అనేదిగా ఉంటే మసాలా తగ్గించుకోవటానికి ట్రై చేస్తాం అనమాట. ట్రై చేసుకోండి. మేమైతే ఒకటిన్నర స్పూన్ అయితే వేసినాం. ఒక రెండు నిమిషాలు అలా కలగేసినామంటే మంట తగ్గి అడుగంటుతుంది. ఇప్పుడు రెండు పొడులు అయితే వేసినాం అనమాట, పసుపు పొడి, ధనియాల పొడి. సో ఇప్పుడు మిరప్పొడి కూడా వేద్దాం. ఇది మిరప్పొడి అనమాట, ఘాటు మిరప్పొడి, ఇండియా నుంచి తీసిన పొళ్ళు మా ఇవి, ఇక్కడ కొనేటివి కాదు. గ్రేవీ కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవాలన్నమాట, లేదు గట్టిగా ఉన్నట్టుగా ఉంటే వాటర్ తక్కువ వేసుకోవాలి. మేమైతే కొంచెం సరిపోయినట్టుగా ఉంది కాబట్టి గ్రేవీ కావాలా, అందుకే వాటర్ అయితే ఎక్కువ పోసుకుంటున్నాం. కలపెట్టేస్తాం, మూత పెట్టేస్తాం. సో ఇప్పుడైతే చికెన్ చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది అనమాట చేసేది. ఎందుకంటే నేను ఇంకా ఒక ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చిన దాకా వెయిట్ చేసుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. అలా ఉడికించుకొని ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత దింపేసుకోవాలి. ఓకేనా? జస్ట్ చాలా సింపుల్ అనమాట. ఓకేనా? చికెన్ అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది అనమాట. ఒక పది నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత నీళ్ళు అయితే ఎక్కువ వేసుకున్నాం, ఎందుకంటే మాకు ఇద్దరు మనుషులు కాబట్టి సరిపోవాలని చెప్పి వేపుడులా కాకుండా గ్రేవీగా అంటే పులుసుగా ఉంటే బాగుంటుంది, ఎక్కువగా మాడబెట్టకుండా మాడవసరం రాకుండా. సో ఇప్పుడైతే కొత్తిమీర అయితే చేసినాం, కొత్తిమీర పుదీనా. సో ఇది కూడా వేసేసుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలాగే చికెన్ పొడి, ఇది మొన్న నేను ఇంటికాడ నుంచి వస్తా తెచ్చిన ఇండియాది ఆచి చికెన్ మసాలా. ఓకేనా? కేజీ ప్యాకెట్ ఇక్కడ కొంటే రెండు దినాలు మూడు దినాలు అవుతుంది, ఇంటికాడ అయితే నూట అరవై రూపాయలతో నూట యాభై రూపాయలతో పోతుంది. ఓకేనా? అందుకే మనకు వెనక సూప్తో కూడా ముందు సూప్తో కూడా ఎక్కువే. దాంతోపాటు ఒక్క డ్రాప్ ఒక హాఫ్ హాఫ్ స్పూను గరం మసాలా కూడా వేద్దాం. ఒక వన్ మినిట్ కలబెట్టిన తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసేసి క్లోజ్ చేసేస్తాం. మళ్ళీ వన్ మినిట్ తర్వాత పూర్తిగా దించేద్దాం. దించిన తర్వాత తెల్లన్నం అయితే చేద్దాం. నీళ్ళు అయితే ఎక్కువ పోసాం కాబట్టి గ్రేవీ గ్రేవీ వచ్చేసింది. మేము అనుకున్న దాన్ని కూడా బాగా వచ్చేసింది. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత సో మీరు కూడా చూడండి, ఇదనమాట. బాగా ఉడికిపోయింది, అన్నం లేక బాగా కలుస్తుంది. ఏం బ్రో ఇప్పుడు నువ్వు కంటిన్యూగా ఇంటికాడ వంటలు చేస్తూ ఉంటావా లేకపోతే ఎట్లా?
ఇంటికాడ ఏం చేస్తాం బ్రో, ఈడ ఏమంటే తప్పదు కాబట్టి చేసుకుంటాము.
ఎందుకు
ఏమంటే ఇక్కడ మనం చేయకంటే పచ్చి ఉండాలా కాబట్టి మనం చేసుకొని తినాలా. కష్టపడి వచ్చినాం కాబట్టి ఖచ్చితంగా కష్టపడి చేసుకొని తిని మన డ్యూటీ.
కోవిడ్ ముందు ముందుగా ఏమన్నా నీకు వంట చేసుకునే ఎక్స్పీరియన్స్ ఉన్నదా?
కోవిడ్ ఇంట్లో ఎప్పుడు చేయలేదు బ్రో. ఇది ఫస్ట్ టైం ఇక్కడ కోవిడ్లో వంట చేయడం.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేయకుండా ఉంటే
ఖచ్చితంగా చేయాలి, చేయకుండా ఉంటే ఇంటికాడ ఫ్యామిలీతో ఇబ్బంది కాబట్టి వచ్చినాక అన్నీ చేసుకొని తిని సంపాదించుకొని పోవాలి, హ్యాపీగా పడాలి, అది విషయం.
ఎన్ని ఎన్ని కష్టాలైనా.
మేము చేసిన చికెన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్,
కింద కామెంట్ చేయండి అంటావా?
కామెంట్ పెట్టండి. బాగున్నా లేకుండా సర్దుకోకపోండి, బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టొద్దు.
మన వాళ్ళు పెట్టలే, మన వాళ్ళు మంచోళ్ళు.
ఓకే
నేను ఇన్ని రోజుల నుంచి వీడియో చేస్తాను కానీ మనకు బ్యాడ్ కంపెనీలు అయితే రావు, ఎందుకంటే హద్దు మీరమన్నమాట మనం. అందువల్ల
అది
మా మనిషికి అయితే చాలా రోజుల నుంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టే ఉండదు, చాలా అయితే బాగా చేశాడు. సో అప్పుడప్పుడు మనం మనం గంటి తీసుకున్నప్పుడు ఇలాగే ఉంటాయి. ఈరోజు పోస్ట్ ఎత్తరికి చేసాము. సో ఇంక నుంచి మనకు రూమ్లో కూడా దిగులు లేకుండా ఉంటుంది. ఎప్పుడన్నా మనం చేయాలనుకున్నా టక్కన చేసేసుకోవచ్చు. ఇది మొత్తానికి చికెన్. సో ఫైనల్గా అయితే చికెన్ అయితే రెడీ. ఓకేనా, చికెన్ అయితే రెడీ అయిపోయింది, దించేసినాము. ఇంకా వైట్ రైస్ చేసుకుంటున్నాం అన్నమాట. ఎక్కువగా మసాలా అయితే బిర్యానీ చేద్దాము, టైం లేదు. ఓకేనా, ఎందుకంటే డ్యూటీలు చేసుకోవాలి, వచ్చి అన్నం చేసుకొని మనం తినాలి. ఓకేనా, ఆడ టైం అయితే లేదు. ఎప్పుడన్నా ఫ్రైడే వెళ్ళేటప్పుడు చికెన్ బిర్యానీలు చూద్దాం. మొన్న చేసినాము కానీ మిస్ అయిపోయింది వీడియో. ఓకేనా, నెక్స్ట్ వీక్ ఫ్రైడే ఎప్పుడన్నా మేము సెలవు తీసుకున్నప్పుడు చికెన్ బిర్యానీ చేద్దాం. సో మొత్తానికైతే అన్నము అలాగే చికెన్ అయిపోయింది అనమాట కర్రీ. మేము తినడానికి అయితే రెడీ అయిపోయినాం. సో అన్నం కాడైతే కూర్చున్నాం అనమాట. ఇంకా వంట అయిపోయింది, కూర్చొని తినడమే ఆలస్యం. చలో ఓకే. మంచింగ్ వచ్చేసి ఎర్రగడ్డలు అనమాట, బాగా టేస్ట్గా ఉంటాయి, చికెన్ లైక్ బాగుంటాయని చెప్పి ఎర్రగడ్డ అయితే కోసేసుకున్నాము. ఎలా ఉండదు?
సూపర్.
ఏమైనా హోటల్లో కన్నా మనం సొంత సొంతంగా చేసుకొని తింటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా,
చేసుకోవడం వల్ల కొంచెం హ్యాపీగా ఉంటుంది, మనమే చేసినామనేసి.
సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏదైనా వేడి వేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా పోయినప్పుడు బాగుంటుంది అనమాట. ఎందుకంటే నైట్ టైము వేడి వేడిగా ఉంటే బాగుంటుంది. తిందామా?
ఎలా ఉంది?
అబ్బా బాగుందన్నమాట, బాగుంది, సూపర్.
మనకు వంట చేసే యూట్యూబ్లో ఒక అంకుల్ వస్తాడు చూడు, నాక్కుంటా ఉంటాడు భర్తలో చేసుకుని, ఆయన గుర్తొస్తున్నాడు అనమాట. అబ్బా భలే ఉందబ్బా, ఈ ఈ పులుసు చేసుకుని నాకితే భలే ఉందన్నమాట. మా కొత్త డ్రైవర్తో నేను ఈరోజు చికెన్ అయితే పూర్తిగా చేసేసినాను, తినేసినాం అనమాట. ఇంకా వీడియోలు వస్తూనే ఉంటాయి. వీడియో పూర్తిగా చూసిన దానికి ట్రై చేయండి. అలాగే పూర్తిగా చూసుంటే thanks అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ వస్తూ ఉంటాయి. ఓకేనా? అంతవరకు జై హింద్.